గందరగోళాల మధ్య గ్రామ సభలు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిన్నటి వరకు లబ్ధిదారులు అన్ని గ్రామాల్లో ఎంపిక చేస్తామని చెప్పి నిన్నటి సాయంత్రానికల్లా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టుగా చేస్తున్నామని చెప్పడంలోనే ప్రజల్ని మభ్యపెట్టడం, మాయ చేయడం ఉంది. దానికి కొనసాగింపుగా ఏదైతే పత్రాలను ఇస్తున్నారో ఆ పత్రాలు కాంగ్రెస్ పార్టీ కరపత్రాలేగా పనిచేస్తే తప్పితే వాటి వల్ల ఏం ప్రయోజనం లేదనేది నగ్న సత్యం.
ఇట్లా రాదురా జూమ్. ఆ, కొంచెం కొంచెం అట్లా కొద్దిగా కొద్దిగా నేను ముంగడికి మనకి ఇక్కడనే ఉండాలి. మంచిగా అయిపోయింది. మూడో వేస్ట్ అయినాయి. పోలీసుల నిర్బంధం.
టూ సిక్స్టీన్ ఫోర్ లిస్ట్ ఇప్పుడు తీసుకొస్తారు ఎంపీ గారు. ఈ లోపు రూల్ ఆఫ్ సిక్స్టీన్ చదవాలని పిలిపిస్తున్నారు. చదవండి ఎంపీ గారు.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా రొంపికుంట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ.
ఇట్లా రాదురా జూమ్. ఆ, కొంచెం కొంచెం అట్లా కొద్దిగా కొద్దిగా నేను ముంగడికి మనకి ఇక్కడనే ఉండాలి. మంచిగా అయిపోయింది. మూడో వేస్ట్ అయినాయి. పోలీసుల నిర్బంధం.
టూ సిక్స్టీన్ ఫోర్ లిస్ట్ ఇప్పుడు తీసుకొస్తారు ఎంపీ గారు. ఈ లోపు రూల్ ఆఫ్ సిక్స్టీన్ చదవాలని పిలిపిస్తున్నారు. చదవండి ఎంపీ గారు.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా రొంపికుంట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ.
అధికారులను తమకున్న అనుమానాలపైన ప్రజలు ప్రశ్నిస్తే ఎవరైతే ప్రశ్నిస్తారో వారిని పోలీసులతోని దౌర్జన్యంగా ఇక్కడ నుండి నెట్టివేస్తున్న పరిస్థితి. అధికార పార్టీ నాయకులు గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే మండల శాఖ అధ్యక్షుని వరకు ప్రజలపైన ఇష్టారీతిగా మాట్లాడుతూ ప్రజా సమక్షంలోనే ఈ విధమైన దౌర్జన్యానికి దిగితే రేపు మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏమవుతుందని ప్రజలు కించింత ఆశ్చర్యం కొనసాగుతుంది. ఏదేమైనా గందరగోళాల మధ్య లబ్ధిదారుల ఎంపికను నిర్ణయించిన సదరు అధికార యంత్రాంగం ఏదైతే నియామక పత్రాలు అధికార పత్రాల పేరిట ఇవ్వడం జరిగిందో దానిపైన ఏ ఒక్కరి సంతకం కూడా లేకపోవడం మరి పలు అనుమానాలకు దారితీస్తుంది. లబ్ధిదారుల నిర్ణయం జరిగింది వాస్తవమే అయితే ఒకవేళ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీ కానీ ఎస్టిమేషన్ కాపీ కానీ అది ఎవరు నిర్వహణ చేస్తారు, ఎవరు మార్కౌట్ ఇవ్వడం జరుగుతుంది, ఎక్కడ రికార్డ్ చేస్తారు, ఏ విధమైన రికార్డ్ చేస్తారు, దాని స్లాబ్ ఎలా రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు పొందుపరచకుండానే ఎటువంటి నీ సమాచారం లేకుండానే ఆదరబాదరాగా ఏదైతే ఆ నియమ లబ్ధిదారుల మంజూరు పత్రాలు ఇచ్చిన పరిస్థితిని చూస్తుంటే ఇది మభ్యపెట్టడం, మాయ చేయడం అనే స కొనసాగుతుంది అనేది ప్రజల నుంచి వెళ్ళి వెల్లువెత్తుతున్న ఆ మాటలను చూస్తున్నాం. ఏదేమైనా ప్రజా ప్రజాపాలన పేరిట ఆరు గ్యారంటీల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు వెంటనే అవి అమలు చేయాలని, అమలు చేయకుండా ఇలా మభ్యపెడుతూ పూటకొక మాట గంటకో తీరుగా మాట్లాడుతున్న దుస్థితిని చూస్తే స్వయంగా ముఖ్యమంత్రి మంత్రులే ఈ విధంగా మాట్లాడితే తమ గోడు ఎవరికి వెళ్ళబుచ్చుకోవాలని ఒకించింత నిరాశలో నిస్పృహలోకి తెలంగాణలోని ప్రత ప్రజలు అందరూ వెళ్ళినట్టుగా తెలుస్తున్నది. ఏదైతే ఒకవైపు రాష్ట్రంలో రైతన్న మరణాలు బలవన్ మరణాలకు పాల్పడుతుంటే ఆ అటువైపుగా ఒక్కరంటే ఒక్కరు కూడా వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఒక్క రివ్యూ కూడా చేయని దుస్థితి వైనాన్ని చూస్తున్నాం. అలాగే ఏదైతే ఆరు గ్యారంటీల్లో నాలుగు లబ్ధిదారులు, నాలుగు పథకాల లబ్ధిదారులు అని చెప్పి రైతు భరోసా కింద పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు ఏ ఒక్క లబ్ధిదారుని కూడా గుర్తించకుండా అటుగా జరగాల్సిన సమాచారం ఏం జరగకుండానే తూతూ మంత్రంగా గ్రామ సభలను, పైలట్ ప్రాజెక్టు సభలను ముగిస్తున్న వైనం. ఏదేమైనా ఇది పోలీసులను పహారా మధ్య అధికార పార్టీ యొక్క నాయకుల దౌర్జన్యంతో మాత్రమే ఈ గ్రామ సభలు నిర్వహించాలని చూస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలకు ఏమాత్రం ప్రయోజనమయ్యే పని కాదని ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీఆర్ఎస్ మరియు బీజేపీ పార్టీలు మూ మూకుమ్మడిగా ఇక్కడ జరుగుతున్న అన్యాయం పైన పలు సందర్భాల్లో వివరించిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ఏదైతే దీనిపైన మాట్లాడుతూ.
నాలుగు గ్యారంటీలు ఇస్తామని చెప్పి ప్రతి ఊర్లో గ్రామ సభ పెట్టి నిన్నటి వరకు కూడా అన్ని గ్రామాల్లో లబ్ధిదారులకు లబ్ధి చేకూరుతామని చెప్పి ఆరు గ్యారంటీల పేరుతోనే ఫస్ట్ మోసం చేసిర్రు. తర్వాత ఏదైతే నిన్నటికి నిన్న నాలుగు గ్యారంటీలు అందరికీ ఇస్తాం, లబ్ధిదారులను గుర్తించి ప్రతి గ్రామంలో లబ్ధిదారులు అందరికీ ఇస్తామని చెప్పి ఏదైతే నిన్న నిన్న రాత్రికి రాత్రి విధానాన్ని మార్చుకొని పైలట్ ప్రాజెక్టుగా మండలానికి ఒక ఊరని ఎంచుకోవడం జరిగిన విధానం ఏదైతే ఉందో ఇది తక్షణం మోసం, ప్రజల్ని మోసం చేయడానికి తప్పితే ఇది వేరే ఏ విధానం కాదు. ప్రజలను ఏ విధంగా ఏ విధంగా గుర్తించారు, మరి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి? దీనికి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే లబ్ధిదారులకు ఇచ్చిర్రో దానికి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీ కానీ ఎస్టిమేషన్ కాపీ కానీ ఇవ్వకుండా తూతు మంత్రంగా ఒక కాగితాన్ని చేతిలో పెట్టిర్రు. దాన్ని బిల్లు ఎవరు రికార్డ్ చేస్తారు, ఎవరు టేకప్ చేస్తారు, ఎవరు మార్కింగ్ ఇస్తారనే విధానానికి ఇప్పటికీ క్లారిటీ లేదు. కాకపోతే ఏదో ప్రజలు మభ్యపెట్టడం కోసం ఒక పేపర్ కాగితాన్ని చేతిలో పెట్టిర్రు. ఎప్పటి నుంచి వెళ్ళి మరి బియ్యం రేషన్ వస్తుంది అనే దానికి కూడా పూర్తిగా క్లారిటీ లేదు. ఏదైతే మీరు ఇస్తానన్న రైతు భరోసా, ఏదైతే రైతు కూలీలకు ఇస్తానన్నారు రైతు భరోసా ఊసే లేదు. మరి రైతు భరోసా ఇస్తారయ్యారా అని సభలనే చదవలేదంటే వారు దాన్ని ఎగవేత కోసమే చూస్తున్నట్టుగా తెలుస్తున్న తరుణం. ఏదైతే అందరూ కలిసి ప్రజల పక్షాన ప్రతిపక్షంగా అన్ని బీజేపీ అయితేనే బీఆర్ఎస్ అయితేనే అందరు కార్యకర్తలు ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా అక్కడ నుండి వెళ్ళి సభను ముగించుకొని వెళ్ళిన దుస్థితిని చూస్తే ఇక్కడ పోలీసు రాజ్యం, పోలీసులను అడ్డం పెట్టుకొని మాత్రమే ఇక్కడ పరిపాలన కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది తప్పితే ఏ ప్రజలకు ఒక్కరికి కూడా న్యాయం చేసే ఆలోచన కానీ ఆశయం కానీ లేని ఒక నీచ స్థితిలో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది అన్నదానికి ఈ రోజు రొంపికుంటలో జరిగిన ఈ కార్యక్రమే నిరస ఈ కార్యక్రమే నిదర్శనం. కాబట్టి ఏదేమైనా మీరు ఎంచుకున్న ఈ కనీసం ఈ రొంపికుంట గ్రామానికైనా వందకు వంద శాతం ఏదైతే మీరు ఇస్తానన్న నాలుగు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలి. మీరు ఏ విధంగా అమలు చేస్తారు, ఎప్పుడు అమలు చేస్తారు అనే దానికి రూపకల్పనే లేదు. మీరు తూతు మంత్రంగా ఏదో సభను ముగించుకోవడానికి మెప్పుల కోసం గాల్లో మేడలు కట్టిరు తప్పితే ప్రజలకి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇచ్చిన లబ్ధిదారులకు కూడా లబ్ధి చేకూరుతుంది అనేది మాకు సంశయమే. కాబట్టి వెంటనే దీనిపైన తగు చర్యలు తీసుకోవాలి. ఏదైతే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైతే మేము అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసుకొని అందరం కలిసి అవసరమైతే కలెక్టర్ గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని.
ఇలా ఎర్రగడ్డ నుంచి వచ్చినటువంటి మంత్రులు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక మంత్రి ఏమంటున్నారంటే మేము ఊరికి మండలానికి ఒక పైలట్ ప్రోగ్రామ్ పెట్టుకుంటామని పెట్టి చేద్దామని ఒక మంత్రి అని చెప్తారు. ఇంతకుముందే ఇంకో మంత్రి ఏమంటే ఫిబ్రవరి మూడో వారంలో మేము ఈ కార్యక్రమం తీసుకుంటామంటాను. అంటే ఇలా ఇంటింటికి తిరిగిన సర్ ఇంటింటికి తిరిగి సర్వే చేసినటువంటి అధికారులకు వీళ్ళు ఇచ్చే సూచన ఏంటిదంటే మీరు గాలికి పోయి మెడలు కట్టండి, ఆ మెడలు ఎట్లా కూలిపోతే మాకు ఓట్లు పడ్డ తర్వాత వాళ్ళు అటు మేము ఇటు అనే పద్ధతి ఉన్నది తప్ప వీళ్ళ దగ్గర ఓ బడ్జెట్ నిరూపణ లేదు, ఓ బాధ్యత లేదు. ఏదనంటే రౌడీల లెక్కన పోలీసులు పెట్టుకొని ఇలా పోలీసులు అడ్డం పెట్టుకొని అక్కడ గందరగోళం సృష్టించుడు తప్ప ఇలా ఆ విషయాన్ని ముందుకు తీసుకుపోతారు తప్ప ఇలా ప్రజలకు ఎంతమంది ఇక్కడ నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అని వీళ్ళు ప్రతిరోజు ఈ గ్రామంలో తిరుగుతున్న కార్యదర్శి కానీ లేకపోతే ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ సంబంధిత అధికారులకు వీళ్ళ ఆధార్ కార్డు కొట్టంగానే ఇక్కడ ఇంతమంది గరీబులు ఉన్నారని తెలిసినటువంటి టెక్నాలజీలో వీళ్ళు ఏంటంటే గందరగోళం సృష్టించి ఓట్లు వేయించుకోవాలని ఒకటే పద్ధతి పోతారు తప్ప వీళ్ళు ఎర్రగడ్డ నుంచి వచ్చిన పద్ధతి నడిపిస్తారు. కానీ ఈ పబ్లిక్ సాయం చేయాలి, ఈ పబ్లిక్తో మేము మందలో మంది ఓట్లు వేయించుకున్నాం అనే పద్ధతి మర్చిపోయి ఇలా పబ్లిక్ గందరగోళం తీస్తారు. తస్మా జాగ్రత్త. ఇలా పోలీసులు కానీ మిగతా అధికారులు కానీ ఎవరైతే లబ్ధిదారులకు లబ్ధి చేకూరలేదో ఈ అఖిలపక్ష మొత్తం కలిసి కలెక్టరేట్ ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై తెలంగాణ.
ప్రజలకు ఇవ్వాలని కార్యక్రమం చేపట్టిందో ఈ ఇరవై ఆరు తారీఖు నాడు ప్రతి గ్రామంలో కూడా కూడా మేము ఈ యొక్క నాలుగు పథకాలు ఇలా ప్రారంభిస్తామని ముందుగా చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో గత మూడు రోజుల క్రితం మూడు రోజులుగా గ్రామ సభలు పెట్టి అందరి దగ్గర దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. వారందరినీ ప్రకటించడం జరిగింది. నిన్న రాత్రికి రాత్రి వారి యొక్క ఆలోచన ఏదైతే మార్చుకొని ప్రతి మండలంలో ఒకటే గ్రామాన్ని పైలట్ గ్రామంగా తీసుకుంటామని చెప్పి వాళ్ళు సడన్గా నిర్ణయం తీసుకున్నారు అనేది ఇది చాలా తప్పు. ఇది చాలా అందరి ప్రజలందరినీ ఇది వెంటనే మోస మోసగించినట్టుగా ఇది కనిపిస్తూ ఉన్నది. ఏదైతే మరి కనీసం ఒక ఒకటే గ్రామం తీసుకున్నప్పుడు కూడా ఆ గ్రామంలో రాత్రి అర్ధరాత్రి కూడా సర్వే చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో, అంత తొందర ఏమొచ్చిందో, మరి ఇంతకుముందే ముందే చేయాలనుకున్నప్పుడు మరి ఇన్ని రోజుల క్రితం ఇన్ని రోజులు ఏం చేసారు అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఈ యొక్క ప్రహాసనం మొత్తం చూస్తున్నట్లయితే ఒకటే కనపడుతుంది. ఇచ్చిన ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో ఆ దరఖాస్తుల దారులందరినీ ప్రకటించి స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోయి మీకు ఇవన్నీ కావాలంటే మాకు ఓట్లు వేయరని చెప్పడం ఉద్దేశంతో తప్ప ఇలా వీళ్ళకు చిత్తశుద్ధి అనేది లేదు. పేద ప్రజలకు న్యాయం చేద్దాం, సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించే ఉద్దే చిత్తశుద్ధి అనేది అసలు కాంగ్రెస్ పార్టీకి అసలే కనిపిస్తలేదు. వాళ్ళ ఆలోచన విధానం అంతా కూడా కనిపిస్తున్నది ఏంటంటే ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలను మభ్యపెట్టడానికి ఏమేమి చేయొచ్చు అనే కార్యక్రమం వాళ్ళు ఇవాళ చేపట్టినట్టు కనపడుతుంది. ఇవాళ తీరా చూసినట్టయితే ఇలా రెండు వందల పైచిలుకు మంది ఇలా శాంక్షన్ ఇక్కడ ఇలా ఇందిరమ్మ పథకం అని అన్నారు. మరి పది మందిని ఇలా ప్రకటించారు, మిగతా లిస్టు ప్రకటించమంటే వాళ్ళ దగ్గర లిస్టు లిస్టు సిద్ధంగా లేదు. కొత్త ఇంక కూడా పెడతామని అంటున్నారు. అది వాళ్ళ అందరి అందరి దగ్గర కూడా పది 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 అన్ని అన్ని పథకాల మీద ప్రకటించడం అనేది ఇది చాలా ఏమైంది. ఇంత తొందరపాటు అవసరం నిర్ణయాలు ఎందుకు అవసరం అవుతాయో, ఎందుకు ఇంత తొందరపడాల్సిన అవసరం అవుతుందో, నిజంగా న్యాయం చేయాలి ప్రజలకు అనున్నప్పుడు కరెక్ట్ టైం తీసుకొని అన్ని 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 కులంకషంగా చూసుకొని అన్ని కులంకషంగా చర్చించుకొని అందరికీ పథకాలు అందేటట్టు చేయొచ్చు కదా. ఈ అర్ధరాత్రి పూట చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీసు బందోబస్తు పెట్టి ఇదంతా చూసినట్టయితే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అసలు వీళ్ళకు ఏదైతే అధికారంగా వద్దామని ఆరు గ్యారంటీలు ఏదైతే ప్రకటించి అధికారం వచ్చారో అక్కడ చూస్తే ఖజానా మొత్తం ఖాళీ ఉన్నది. ఇలా ప్రజలలో పరువు పోయే పరిస్థితి వచ్చింది. స్థానిక సంస్థల ఎలక్షన్ లేకపోతే ఎవడు ఓటేసే గతి లేదు, పరిస్థితి లేదు. కాబట్టి ఏదో మోసం చేయాలి ప్రజలను, ఏదో మోసం చేసి ఇవాళ వాళ్ళ పబ్బం గడుపుకోవాలి. ఆ తర్వాత ఏ పథకాలు ఎవరికి రావు దయచేసి అందరూ గుర్తుంచుకొని. ఇలా రేషన్ కార్డులు ఇస్తే ఇలా వచ్చే బియ్యం కేంద్రం నుంచి వస్తాయి, వీళ్ళు ఏమి ఇచ్చేది కాదు, వీళ్ళు కార్డులు మాత్రమే ఇవ్వాలి, కార్డులు మాత్రమే ఇస్తారు, వచ్చేది కేంద్రం నుంచి బియ్యం. అదేవిధంగా ఇందిరమ్మ పథకం నిన్న రేవంత్ రెడ్డి అంటాడు ఇరవై లక్షల ఇండ్లు మాకు మంజూరు చేయాలంటాడు. ఇందిరమ్మ పథకం అని పేరు పెడితే మేము ఎందుకు, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇస్తుందా? మీకు ఎందుకు ఇవ్వాలి? మీకు నువ్వు ప్రధానమంత్రి ఆవాస యోజన అని రెండు లక్షల యాభై వేలు ఎప్పటి నుంచో ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి నువ్వు ఆ పేరు పెడితేనే ఇచ్చడానికి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇందిరమ్మ నీ నీ నీకు సంబంధించిన పేరు పెట్టుకొని మా కేంద్రం నుండి డబ్బులు ఏమంటే ఏ విధంగా ఇస్తుంది? కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ప్రజలకు న్యాయం చేసే పని చేయాలి తప్ప ఇలాంటి మోసపూరితమైన పనులు చేస్తే మీరు ఎన్నటికీ కూడా ఈ మీకు ముందు ఎన్నటికీ కూడా ఈ పార్టీ గెలవది. ప్రజలలో కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతకు కూడా కట్టుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాము.